హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేను బాగున్నాను. ఈరోజు Stuffed Egg కర్రీ చూపిస్తున్నాను. నేను చేసుకున్నాను, మీరు ఎప్పుడన్నా తిన్నారా? తినే ఉంటారు. అయితే మరి ఈ స్టైల్లో కూడా మీరు చూడాలి కదా. ఓకే, చూద్దామా ప్రాసెస్? ఇదిగోండి, Stuffed Egg కోసం నేను కడాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఓకే, ఆయిల్ వేస్తున్నాను. ఒకటే ఒక స్పూనే వేసాను నేను ఆయిల్, సరేనా? దీనికోసం నేను ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఒకటే టమాటో మీడియం సైజు, ఒకటే పచ్చిమిర్చి చిన్నగా కట్ చేశాను. తర్వాత ఏమో కరివేపాకు, కొత్తిమీర. ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ అక్కర్లేదు, ఓన్లీ ఉల్లిపాయలు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ యాడ్ చేస్తున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత టమాటా వేద్దాం. సరే అండి, నేను ఇద్దరికే రెండు గుడ్లు తీసుకున్నాను. మీరు ఎంతమంది ఉంటే అన్ని గుడ్లు తీసుకోండి, ఉడకబెట్టిన గుడ్లు. ఈ ఉల్లిపాయలు ఇద్దరికైతే సరిపోతాయండి. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, కొంచెం పెద్దవి. ఇదిగో కొంచెం పసుపు, సాల్ట్ వేస్తున్నాను, అప్పుడు ఉల్లిపాయలు త్వరగా ఏగుతాయి కదా. మీరు తినేదాన్ని బట్టి, మీ క్వాంటిటీని బట్టి మీరు ఆనియన్, టమాటో చూసుకోండి. సాల్ట్ చూసే వేసుకోండి. నేనైతే కొద్దిగానే వేసాను. కొద్దిగా అంటే కూరకి, నేను తీసుకున్న కూరకు సరిపడా ముందే వేసాను, మళ్ళీ తర్వాత యాడ్ చేయకుండా ఒకేసారి. ఇవి కొంచెం మనము లిడ్ పెట్టేసి సిమ్లో మగ్గనిద్దామంటే కొద్దిగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అప్పుడు ఆనియన్ యాడ్ చేద్దాం, అది టమాటా యాడ్ చేద్దాం. చూద్దామండి ఆనియన్ ఎంతవరకు వేగాయో. ఓకే, వేగాయి. ఇప్పుడు టమాటా యాడ్ చేసేద్దాము. ఇగో టమాటా, పచ్చిమిర్చి మొత్తం అన్నీ ఒకసారి వేసేస్తున్నాను. ఓకేనా, మొత్తం అన్నీ వేస్తాను. ఇప్పుడు కలిపేసి ఇది కొంచెము మగ్గిన తర్వాత కారం వేద్దాం. ముందే కారం వేస్తే మాడిపోతుంది వేయకుండాను. కొంచెం వేగిన తర్వాత కారం యాడ్ చేద్దాం. మళ్ళీ ఇది సిమ్లో పెట్టి మూత పెడతాను, టమాటా కొంచెం మగ్గే వరకు. చూద్దామండి, అయ్యింది. ఓకే, ఇప్పుడు కారం యాడ్ చేద్దాము. అందులో నేను పచ్చిమిర్చి వేసాను చిన్న ముక్కలు కోసి, అది కొంచెం ఘాటుగా ఉంటుంది, అందువల్ల నేను తక్కువ వేసుకుంటున్నాను కారము. చూసుకోండి పిల్లలు ఉన్న వాళ్ళు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా, ఘాటు ఎక్కువైతే మళ్ళీ పిల్లలు తినరు. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం వేసుకోండి. అయిపోయింది. ఇందులో కొద్దిగా నేను జీరా ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను, కొంచెం లిటిల్ బిట్, చూడండి అంతే.
అంతే, అయిపోయింది మన Stuffed Egg curry. ఇప్పుడు మనము ఎగ్లో దీన్ని స్టఫ్ చేసుకోవడమే. ఓకేనా? చూపిస్తాను ఎలా చేయాలో. ఇదిగోండి, గుడ్డు ఇటువైపు కట్ చేయకూడదు, ఇటువైపు కట్ చేయాలి, సొనున్న వైపు. అయితే ఇక్కడే ఈ పైన కట్ చేయాలి, కింద కట్ అవ్వకూడదు. సరేనా? ఇది కూడా అలాగే ఈ పైన కట్ అవ్వాలి, కింద కట్ అవ్వకూడదు. ఇది అయిపోయింది, ఆఫ్ చేసి ఇందులో స్టఫ్ చేసుకోవడమే. ఇది ఇలా చూడగానే నోరు ఊరుతుందండి, పిల్లలు ఇష్టంగా తింటారనమాట. పిల్లలేంటి పెద్దలు కూడా ఇలా చూడగానే నోరు ఊరుతుంది, ఇష్టంగా తింటారు దీన్ని. ఓకేనా? దీన్ని మనం డిష్లో పెట్టుకుందాం. ఇదిగో ప్లేట్లో పెట్టి ఇది పొటాటో ఫ్రై చేసుకున్నప్పుడు పక్కన పెట్టుకుని తింటే బాగుంటుందండి. ఈ విధంగా మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్నీ ఈ విధంగా స్టఫ్ చేసుకుని పిల్లలకి టేబుల్ మీద పెడితేనండి చాలా అందంగా అట్రాక్ట్ అయ్యి భోజనానికి వస్తారు తినడానికి. సరేనా? ఈ విధంగా చేసుకోండి. Okay, thank you. Thank you for watching. But don't forget subscribe. Okay, thank you.